తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురం గ్రామ పరిధిలో మచ్చగిరి కొండపైన వెలిసిన శ్రీ మచ్చ లక్ష్మీనరసింహస్వామి కోరికలు తీర్చే స్వామిగా భక్తులు కొలుస్తారు. మత్స్యరూపంలో విష్ణుమూర్తి కొలువైన కొండగా ఈ ఆలయాన్ని పరిగణిస్తారు భక్తులు. పర్వదినాల్లో ఈ కొండ ప్రాంతమంతా భక్తుల దైవ స్మరణతో మారుమోగుతుంది. చల్లని ప్రకృతి ఒడిలో జాలువారే జలపాతాల నడుమ ఈ క్షేత్రం భాసిల్లుతుంది. పూర్వం వ్యోములు అనే ఋషులు జనసంచారం లేని ప్రశాంతత ప్రదేశం కోసం వెతుకుతూ మచ్చగిరి కొండపైకి చేరి తపస్సు మొదలుపెట్టారు. దుష్టశక్తులు వారి తపస్సును విఘాతం కలిగిస్తున్న సమయంలో హిరణ్యకశిపుని సంహరించిన ఉగ్ర నరసింహుడు ప్రశాంతంగా ఉన్న ఈ ప్రాంతానికి వచ్చాడు. దీంతో ఋషులంతా తమను దుష్టశక్తుల బారి నుండి రక్షించమని నరసింహస్వామిని ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించిన స్వామి దుష్ట శిక్షణకు పూనుకున్నాడు. పెద్ద శబ్దాల మధ్యన ఆ గుట్ట మూడు ముఖాలుగా మూడు గుండాలుగా మారిందని, దుష్టశక్తులను నాశనమయ్యాయని పురాణ కథనం. సాలగ్రామ రూపంగా స్వయంభూగా వెలిసిన స్వామి పాదాల నుంచి పవిత్రమైన జలం ప్రవహిస్తూ ఈ గుండాలను నింపుతుంది. దీంతో మునులు ఆంజనేయ స్వామిని క్షేత్రపాలకుడుగా ప్రతిష్ఠించి పూజలు ప్రారంభించారు. అభిషేక పూజ తీర్థానికి మునులు కొలనులోనికి వెళ్ళగానే నామరూపుడైన స్వామి మత్స్యావతారంలో దర్శనమిచ్చాడు. వేల తీరుల్లో స్వామికి కొలిచిన మునులు గల కొండ, అందుకే దీనిని వేములకొండ అని పిలుస్తుంటారు. చేపలకు విష్ణునామాలు. సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తున ఉన్న కొండపై సహజ సిద్ధంగా ఏర్పడిన గుండం నిత్యం నీటితో కలకలలాడుతుంది. ఇందులోకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ అంతుపట్టని రహస్యము. ఈ పుష్కరిణిలో ఉండేవన్నీ ఒకే రకమైన చేపలు. ఒకే పరిమాణంలో సుమారు అర మీటరు పొడవులో చిన్న డాల్ఫిన్ లాగా కోనేరులో ఈదుతూ కనువిందు చేస్తాయి. వాటి తలలపైన విష్ణునామాన్ని పోలిన మూడేసి మీసాల్లాంటివి ఉండడంతో వీటిని విష్ణునామాల చేపలు అంటారు స్థానికులు. నామాల గుండము, విష్ణుగుండము, మాలగుండము సముదాయంలో ఈ చేపలుంటాయి. నీటి మట్టం పెరిగినప్పుడు ఈ మూడు గుండాలు కలిసిపోయి అర్ధచంద్రాకారంలాగా వంపు తిరిగి ఒకే గుండంలా కనిపిస్తాయి. ఈ గుండాన్ని ఆనుకుని స్వామివారి ఆలయం ఉంటుంది. ఈ అర్ధచంద్రాకారపు గుండం మధ్యలో పడమటి ఒడ్డు నీటి అంచున 6 అడుగు చేప విగ్రహం ఉంది. 6 అడుగుల చేప విగ్రహము. చేపలు పల్టీ కొట్టేటప్పుడు కనిపించే వంపుతో ఈశాన్యం నుంచి నైరుతి వైపు విగ్రహం తిరుగుతున్నట్లు కనిపిస్తుంది. చేప ముఖం మాత్రం తూర్పు వైపు తిరిగి ఉంటుంది. ఈ గుండంలో నీటి మట్టం పెరిగినప్పుడు చేప విగ్రహం నీటిలో తేలుతున్నట్లు కనిపిస్తుంది. మచ్చగిరి లక్ష్మీనరసింహస్వామి సన్నిధి నుంచి జలగా ప్రవహిస్తున్న నీటిలో పుష్కరిణి గుండంలా ఏర్పడింది. అది మూడు భాగాలుగా ఏర్పడడంతో సృష్టి, స్థితి, లయ కారకులైన బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులని, లక్ష్మీ, పార్వతి, సరస్వతి అని, త్రినేత్రులని ఇలా రకరకాల పేర్లతో భక్తులు పిలుచుకుంటారు. దైవ మహిమ వల్లే గుండాల నిండా నీరు ఎప్పుడు ఉంటుందని భక్తులు భావిస్తారు. ఈ పుష్కరిణిలోనే స్వామివారు చేప రూపంలో శ్రీ వైష్ణవ నామాలతో మనకు దర్శనమిస్తున్నారు.
అభయవృక్షము. దేవాలయం ఆవరణంలో ఉన్న రావి చెట్టుకు అభయవృక్షం అని పేరు. సంతానం లేని వారు ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని ప్రార్థించి పొట్టుతో ఉన్న కొబ్బరికాయను చెట్టుకు ముడుపు కడితే సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసము. శ్రావణ, భాద్రపద, కార్తీక మాసాలలో భక్తుల కోలాహలం అధికంగా ఉంటుంది. శని ఆదివారాల్లో పంచమి, సప్తమి, దశమి తిథులలో కొండ ప్రాంతము సందర్శకులతో కిటకిటలాడుతుంది. ఏటా జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నుండి బహుళ విదియ వరకు 5 రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ధనుర్మాసంలో తిరుప్పవై ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుతారు. ఈ కొండపైనే ఉంటే ప్రశాంతత లభిస్తుందని, రోగాలు నయమవుతాయని, భూత ప్రేత భయాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకము. పుష్కరిణిలోని నీరు మహిమాన్వితమని, ఈ నీటిని సేవిస్తే రోగాలు నయమవుతాయని, పంట పొలాల్లో చల్లితే దిగుబడి పెరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకము.